Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సెప్టెంబర్ నెలాఖరులో పొంచి ఉన్న తుఫాను ముప్పు, అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు కొన్ని చోట్ల వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో వేడి వాతావరణం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రెండు నుండి మూడు డిగ్రీలు పైగా ఉష్ణోగ్రతలు పెరిగినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఉష్ణోగ్రతలు మరో రెండు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో కొనసాగే అవకాశాలు ఉన్నాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే కోస్తా తీరం వెంబడి ఉక్కపోతతో కూడిన వాతావరణం కొనసాగుతున్నట్టు వాతావరణ నిపుణులు తెలిపారు. ఇదిలా ఉంటే అటు పశ్చిమ బెంగాల్ సమీపంలో ఏర్పడిన వాయుగుండం అటు మధ్యప్రదేశ్లో కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దాని ప్రభావం మన తెలుగు రాష్ట్రాలపై పూర్తిగా తగ్గినట్టుగా వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే ఈ నెలాఖరులో రాష్ట్రానికి తుఫాను ముప్పు పొంచి ఉన్నట్టు వాతావరణ శాఖ నిపుణులు తెలిపారు. ఉత్తర బంగాళాఖాతం, మధ్య బంగాళాఖాతం పరిసర ప్రాంతాల్లో ఈ నెల ఇరవై నాలుగున అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది తీవ్ర రూపం దాల్చి తుఫానుగా కూడా మారే అవకాశాలు ఉన్నాయని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇది ఎక్కడ తీరం దాటేది మరో నాలుగైదు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాబోయే అల్పపీడనం కూడా అటు చైనా సముద్రంలో నుంచి బర్మా మీదుగా బంగాళాఖాతంలోకి ప్రవేశిస్తుందని వాతావరణ శాఖ తెలిపింది. చైనాలో పడే అల్పపీడనాలు చాలా బలంగా ఉంటాయని, అందుకే తుఫానుగా మారే అవకాశం ఉంది. ఇది తుఫానుగా మారితే ఉత్తరాంధ్రలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలో ఈ తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ నిపుణులు తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే పశ్చిమ వాయు దిశగా గాలులు వీస్తున్నాయని, వాటి ప్రభావంతో ఈ నెల ఇరవై నుంచి రాష్ట్రంలో ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల ఇరవై నుంచి మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు, ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు ఈ నెల ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇదిలా ఉంటే ఇటు దక్షిణ కోస్తా విషయానికి వస్తే దక్షిణ కోస్తా జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాలు ముందుగా ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో మొదలై ఇటు మధ్య కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలోకి ఇరవై ఒకటి, ఇరవై రెండు తారీఖులో ప్రవేశించే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పిడుగులు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు ఉత్తర కోస్తా విషయానికి వస్తే ఉత్తర కోస్తా జిల్లాలైన విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుండి మొదలయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ నిపుణులు తెలిపారు. ఇదిలా ఉంటే భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్న కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఈ వర్షాలు ఎక్కువగా సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలో భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్, నిజామాబాద్, నిర్మల్, సిరిసిల్ల, కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు, ఈదురుగాలులు కూడా సంభవించే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపారు. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలుగు రాష్ట్రాల్లో రెండు నుండి మూడు డిగ్రీల ఉష్ణోగ్రత పెరిగినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలంగాణలో పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా పగటిపూట మినిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఉష్ణోగ్రతలు మరో రెండు రోజుల పాటు తీవ్రంగా నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రెండు నుండి మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరిగినట్టుగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి వేడి వాతావరణం, ఉక్కపోతతో కూడిన వాతావరణం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల ఇరవయో తారీఖు నుండి కొంత చల్లబడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ వర్షాలు ఎక్కువగా సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉంది. కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు. వాచ్.